మీరు మీ షుగర్ని కంట్రోల్ పెట్టుకోవాలి అంటే మీ యొక్క ఫుడ్ ప్లేట్ ఎలా ఉండాలి అనేది మనం చూద్దాం. Fifty percent of your food plate should have the vegetables. అంటే సలాడ్ కావచ్చు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కావచ్చు, ఏదైనా కర్రీస్ కావచ్చు, అవి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. Twenty five percent should be protein. అది దాల్స్ కావచ్చు, లెంటిల్స్ కావచ్చు, పప్పు దినుసులు ఇవేవైనా కానీ ప్రోటీన్ సోర్స్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మీరు కార్బోహైడ్రేట్స్ అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. అంటే బ్రౌన్ రైస్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, క్వినోవా కావచ్చు. దాంతో పాటు healthy fats అనేవి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నట్స్ అండ్ సీడ్స్ కావచ్చు, అవకాడోస్ కావచ్చు. సో దీని వలన మీ షుగర్స్ స్పైక్ అవ్వకుండా ఉంటాయి. దీన్ని బ్యాలెన్స్డ్ ఫుడ్ ప్లేట్ అని అంటారు. ఓకే, సో ఈ విధంగా మీరు మీ ఫుడ్ ప్లేట్లో చేంజెస్ చేసుకుంటే మీ షుగర్స్ అనేవి పెరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ప్లస్ మీరు ఇదంతా స్టార్ట్ చేసే ముందు బోనా బౌల్ ఆఫ్ సలాడ్ తీసుకోండి, దాని తర్వాత మిగిలిన దానిలోకి ఎంట్రీ అవ్వచ్చు. ఆ విధంగా మీరు ఓవర్ ఈట్ తిన ఓవర్ ఈట్ కాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.